అయ్యా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి విచక్షణ కోల్పోయి పెద్దలు సామెత చెప్పున్నారు ఈ విధంగా: నాశనానికి అవటానికి ముందు గర్వము తలకెక్కుతుంది. గర్వము తలకెక్కింది కాబట్టే ఈరోజు హిందూ దేవీ దేవతల పైన వలగరగా జోకుగా మాట్లాడుతూ దిగజారే పరిస్థితికి నీకు నష్టం, నిన్ను భరించే నీ పార్టీకి నష్టం. కాబట్టి నిన్ను నువ్వు ఆత్మ పరిశోధన చేసుకొని ఏదైతే నువ్వు ఎక్కడైతే సమావేశంలో హిందువుల ముందర వలగరగా మాట్లాడినావో, తోలినాడినావో, యావత్తు హిందూ సమాజానికి క్షమాపణ కోరు. లేకపోతే కాలమే నీకు నీ పార్టీకి సరైన స్థానం ఇచ్చి మూలలో కూర్చోబెడుతుంది. ఇదే కర్మ సిద్ధాంతం. గర్వము తలకెక్కిన వాళ్ళు కూడా చాలామంది కూడా పతనమైపోయారు. ఇప్పటికైనా ఒకటి నమ్ము, కర్మ వెంటాడుతూనే ఉంటుంది అని నమ్ము. అర్థమైందా? ఇంకా అర్థం కాకపోతే ఇంకా తెలుసుకోండి. జై శ్రీరామ్.